రైతు సోదరులకు నమస్కారం. ముఖ్యంగా వరి కోసే సమయంలో హార్వెస్టర్ యంత్రానికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వరి చేను పూర్తిగా పక్వానికి వచ్చిన తర్వాత మాత్రమే కోయడం వలన తాలు లేకుండా ఉంటుంది. కోత మిషన్ ఉపయోగించే సమయంలో బ్లోయర్ తప్పనిసరిగా ఆన్లో ఉండేలా చూసుకోవాలి. కోత మిషన్ యొక్క ఆర్పిఎం పంతొమ్మిది నుంచి ఇరవైకి పైగానే ఉండేటట్లుగా చూసుకోవాలి. గేర్స్ నోటు ఏ టూ నుంచి బి వన్లో పెట్టి కోత కొనసాగించాల్సిన ఆవశ్యకత ఉంటుంది. కోత సమయంలో మిషన్ వేగం స్థిరంగా ఉంచాలి. వేగం ఎక్కువగా లేదా తక్కువగా అసలుకే మార్చకూడదు. మిషన్లోని క్లీనర్ మరియు సీవ్ భాగాలను తరచుగా శుభ్రం చేస్తూ ఉండాలి. తేమ ఎక్కువగా ఉన్న వరి అసలుకే కోయకూడదు. ధాన్యం పొడిగా ఉన్నప్పుడు మాత్రమే కోత కోయాలి. కోత అనంతరం క్లీన్ చేసిన ధాన్యం నేరుగా బస్తాల్లో నింపి నేల మీద పడకుండా జాగ్రత్త పడాలి. ఈ జాగ్రత్తలు పాటించడం వలన ధాన్యంలో తాలు, మట్టి పిల్లలు, గడ్డి లేకుండా ఉత్తమ నాణ్యత గల ధాన్యాన్ని పొందవచ్చు.